Welcome to Kothimama channel. ఈ రోజు ముఖ్యాంశాలు. బీజేపీ కొత్త రాష్ట్ర అధ్యక్షుడి నియామకంపై పార్టీ నేతలు తుది నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి కీలకంగా చర్చలు పూర్తి కాగా ప్రక్రియలో భాగంగా జూన్ ఇరవై తొమ్మిది షెడ్యూల్ ప్రకటించనున్నారు. వచ్చే రెండు రోజులు నామినేషన్లను స్వీకరించి జూన్ ముప్పై సాయంత్రం ఉపసంహరణ గడువును నిర్ణయించారు. జూలై ఒకటిన అధికారికంగా కొత్త అధ్యక్షుడి ఎన్నిక జరుగుతుంది. ఈ పదవి కోసం పలు వర్గాల నుంచి కీలక నేతలు పోటీలో ఉన్నారు. సామాజిక సమీకరణాలు, ప్రాంతీయ సమన్వయం వంటి అంశాలను దృష్టిలో ఉంచుకుని మోదీ, షా నాయకత్వం వ్యూహాత్మకంగా నిర్ణయం తీసుకుంటుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే పార్టీ అధిష్టానం కీలక నేతలతో సంప్రదింపులు పూర్తి చేసినట్టు సమాచారం. ప్రస్తుతం రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్న దగ్గుబాటి పురంధేశ్వరిని కొనసాగించాలా లేక కొత్త నాయకుడికి బాధ్యతలు అప్పగించాలా అనే దానిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఈ పదవి కోసం దాదాపు పది మంది వరకు ఆసక్తి చూపుతున్నారు. ముఖ్యంగా విజయవాడ పశ్చిమ M L A Sujana Chowdary, Adoni M L A doctor Partha Sarathi, మాజీ ఎమ్మెల్సీ పీవీఎన్ మాధవ్, మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ బీసీ వర్గానికి ప్రాధాన్యత ఇస్తుండటం గమనార్హం. ఇటీవలే బీసీ నేతలకు రాజ్యసభ సీట్లు, కేంద్ర మంత్రి పదవులు ఇచ్చారు. అయితే అధ్యక్ష పదవి రాయలసీమకు చెందిన రెడ్డి వర్గానికి ఇవ్వాలా లేదా బీసీ నేతకు ఇవ్వాలా అనే చర్చ జోరుగా సాగుతోంది. ఉత్తరాంధ్రకు చెందిన మాధవ్కి అవకాశం దక్కవచ్చని ఊహాగానాలు ఉన్నాయి. మరోవైపు ఇటీవల ఎంపీగా పోటీ చేసి ఓడిన కిరణ్ కుమార్ రెడ్డి పేరు కూడా బలంగా వినిపిస్తోంది. రాష్ట్ర బీజేపీ ఇన్ఛార్జి శివప్రకాష్ ఇప్పటికే ఆశావహులతో భేటీ అవుతూ వారి అభిప్రాయాలు తీసుకున్నారు. చివరి నిమిషం వరకు నేతలు తమ ప్రయత్నాలను కొనసాగిస్తున్నారు. ఎవరికి పదవి దక్కబోతోందన్న ఉత్కంఠ రెండు రోజులు కొనసాగనుంది.